ఫోన్ తరచుగా హ్యాంగ్ అవుతుందా? ఈ సింపుల్ సెట్టింగ్స్ ట్రై చేయండి. Settings, about phone, RAM extension ఆపేయండి. స్టెప్ 2, డెవలపర్ ఆప్షన్లోకి వెళ్ళి బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ లిమిట్ను టూ యాప్స్ సెట్ చేయండి. Step 3, cached apps clear చేయండి. సెట్టింగ్స్లో స్టోరేజ్ క్యాచ్డ్ డేటా క్లియర్ చేయండి. Step 4, unused apps uninstall చేయండి, especially heavy games, social media clones. Steps 5, home screen live వాల్పేపర్స్ను తీసేయండి. ఫోన్ లైట్గా, స్పీడ్గా పనిచేస్తుంది. ఇలాంటివి ఇంకా కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి SSTECH TELUGU.